తెలంగాణకు భారీ వర్షాలు. ఆదివారం నాడు తెలంగాణకు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ రోజు సాయంత్రం నుంచి ఆదివారం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే అలర్ట్ అయితే ప్రకటించారన్నమాట. ఆదిలాబాద్, అదేవిధంగా నిజామాబాద్లో మనకి భారీ వర్షాలు అయితే నమోదు కాబోతున్నాయి. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో మనకి ఇక్కడ గ్రీన్ కలర్లో ఏదైతే ఉందో అక్కడైతే వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ కూడా తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్తో సహా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. దాంతోపాటు నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి జిల్లాలో భారీ వర్షాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గంటకు 40 కిలోమీటర్ల వరకు కూడా వీధురుగాలు అయితే వేస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ విధంగా తెలంగాణలో మనకి ఆదివారం నాడు భారీ వర్షాలు అయితే నమోదవుతూ ఉన్నాయన్నమాట. ప్రజలందరూ కూడా గమనించాలి మొత్తం అంతా కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఉందన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.